అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడగానే వెంటనే వెళ్ళి ప్రిపేర్ చేసుకుని మొక్కలకి ఇచ్చేసేయండి. ఇది మొక్కలకి చాలా అంటే చాలా అవసరం. మీకున్న డౌట్స్ని కూడా నేను ఈ వీడియోలో క్లారిఫై చేయబోతున్నాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఈ వీడియోలో నేను పుల్లటి మజ్జిగని ఎలా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వాలి, చేసుకునేటప్పుడు మనం చేసే పొరపాట్లు ఏంటో ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఇంట్లో ఉండే వస్తువులని మనము పెస్టిసైడ్గా, ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా ఎలా మార్చుకొని మొక్కలకి ఇవ్వచ్చో కూడా చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాస్టిక్ డబ్బాలో నేను పెరుగు తీసుకున్నాను. అయితే పెరుగుని ఎప్పుడైనా సరే పులియ పెట్టాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా అలానే పెట్టకూడదు అనమాట. ఎందుకంటే అది గడ్డగా ఉంటుంది, సాలిడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి అది ఫర్మెంట్ అయ్యేటప్పుడు నల్లగా బూజులాగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఇంకా పురుగులు కూడా వస్తాయి. మీరు ఏం చేస్తారంటే వాటిని మజ్జిగలా చేసుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. అంటే సింపుల్గా చెప్తాను, ఒక బౌల్ పెరుగు తీసుకున్నారనుకోండి, అదే బౌల్ తోటి వాటర్ తీసుకొని మజ్జిగలా చేసుకొని ఇలా డబ్బాలా వేసుకొని కనీసం 5 నుంచి 7 రోజుల వరకైనా సరే వాటిని పులియపెట్టుకోవాలి. అయితే మీరు ఇలా పాలను తీసుకునేటప్పుడు కూడా ఒక్కొక్కసారి వాటిపైన మీగడ ఉంటుంది, ఇంకా వెన్న కూడా వస్తుంది కాబట్టి వాటిని తీసేయండి. నేనైతే తీయలేదండి, జస్ట్ అలా మజ్జిగలాగా చేసి ఇలా పెట్టేశాను. అంటే మజ్జిగ అంటే కంప్లీట్గా చిక్కగా ఉండడం లేదంటే పలచగా ఉండడం కాకుండా సాలిడ్ ఫామ్లో నుంచి నేను లిక్విడ్ ఫామ్లోకి మార్చుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ లైట్గా మీగడ వచ్చేసింది, ఇంకా వెన్న అంతా వచ్చేసింది అనమాట. ఆ వెన్నని తీసేస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల మొక్కలకి ఎటువంటి హాని ఉండదు, కానీ కొంచెం జిడ్డుగా ఉంటుంది, అందుకే తీసేస్తున్నాను అనమాట. మీరు మాత్రం మజ్జిగలాగా చేసుకొని వాటిని ఇలా ఫర్మెంట్ చేసుకోవాలి. పెరుగును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఇలా మూత తీసి తీయగానే ఇక్కడ పిల్లి పిల్ల చూసారు కదా, ఎంత బాగా వెయిట్ చేస్తుందో చక్కగా తినడం కోసము. ఇది 100% మంచి రిజల్ట్ మనకి కావాలంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే పచ్చి పాలను తీసుకొని వాటిని కాగబెట్టి చల్లారిన తర్వాత తోడుపెట్టి మనం పెరుగుగా మార్చుకొని వాటిని డైరెక్ట్గా కొంచెం ఇలా మజ్జిగలా చేసుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. వీటిని ఎట్టి పరిస్థితులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఫ్రిడ్జ్లో పెడితే దీంట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవ్వదు. కొంతమంది అడుగుతున్నారు, మేము ప్యాకెట్ పెరుగు వాడుకోవచ్చా అని అడుగుతున్నారు. ప్యాకెట్ పెరుగు వాడితే అది ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెడతారు కాబట్టి అది ఫర్మెంటేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు బ్యాక్టీరియా అనేది అంత చక్కగా డెవలప్ అవ్వకపోవచ్చు. అందుకే చెప్తున్నాను, మీరు ప్యాకెట్ పాలైనా సరే చక్కగా తీసుకొని వాటిని తోడు పెట్టేసి బయట పెట్టి వాటిని ఫర్మెంట్ చేసుకొని మొక్కలకు అనేది వాడుకోండి. అప్పుడు కొంచెమైనా సరే రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా మీకు 100% రిజల్ట్ కావాలంటే మాత్రం బర్రె పాల కంటే కూడా ఆవు పాలు అయితే ఇంకా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఆవు పాలు తెచ్చి తోడు పెట్టి ఇదే ప్రాసెస్లో వాడుకుంటే ఇంకా ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. ఆవు పాలకి మనము పేరు పెట్టలేము, అంత బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనము హోమ్ మేడ్ పెస్టిసైడ్, ఫంగిసైడ్, ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవాలనుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ అనేది మనం చేసుకోవాలి.
ఎక్కువగా వీలైనంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోవడం బెటర్ అనమాట. మనం వీటిని న్యాచురల్గానే ఫర్మెంట్ చేయాలి కాబట్టి కొంచెం పులియ పెట్టాలి. పులియ పెట్టాలంటే మాత్రం వాటిలో మంచి గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవ్వాలి కాబట్టి మీరు వీలైనంత వరకు కొంచెం పాలను తీసుకొని తోడు పెట్టడానికి ట్రై చేయండి. మాకు ఏమీ కుదరట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే ప్యాకెట్ పెరుగైనా సరే వాడుకోండి. కానీ రిజల్ట్ మాత్రం కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఈ మజ్జిగలు నేను కొంచెం పసుపు కలుపుకుంటున్నాను. పసుపు మనందరికీ తెలుసు కదా, యాంటీ బ్యాక్టీరియల్గా యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. ఇంకా మొక్కలకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. చలికాలంలో వీటి అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఒక పక్క ఏమో మంచు కురుస్తుంది, మనమేమో ఒకవేళ వాటర్ ఎక్కువగా ఇస్తే వాటికి లీవ్స్ అనేది కొంచెం వడలిపోయి కాలిపోయి మొక్క అనేది డల్ అయిపోతుంది అనమాట. అది కంట్రోల్ చేయాలంటే మాత్రం ఈ పసుపు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. వీటిని ఎంత తీసుకోవచ్చు అంటే మీరు ఎంత మజ్జిగ తీసుకుంటున్నారో ఆ మజ్జిగకి ఒక స్పూన్ వరకు తీసుకోండి. ఇక్కడ నేను దాదాపు ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువగా ఉంటుందన్నమాట మజ్జిగ. నేను అందుకని 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. మళ్ళీ వీటిని నార్మల్ వాటర్లో కలుపుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏమి కాదండి. ఇది మనం తినేదే కాబట్టి మన మొక్కలకి ఇస్తున్నాం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. పసుపు చాలా మంచిది, ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇలా వేసుకొని కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వడమే. ఇంకా ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదనమాట. వీటిని కనీసం 5 to 7 days వరకు ఫర్మెంట్ చేసిన తర్వాతనే ఈ పసుపుని కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇంకా మజ్జిగని పులియపెట్టేటప్పుడు కూడా రోజు ఒకసారి మూత తీసి కలపండి. నల్లగా బూజు పట్టిందంటే మాత్రం వాడకూడదు. ఒక్కొక్కసారి పురుగులు కూడా వస్తాయి. అంటే కొంచెం మజ్జిగ చిక్కగా ఉండడం వల్ల, లేదంటే పెరుగుగా మనం అలానే పెడితే మాత్రం పురుగులు వస్తాయండి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. వాటిని వాడకండి, కంపోస్ట్ బిన్లో వేయండి. ఇక్కడ చూసారు కదా, బుజ్జి పిల్లి పిల్లండి. ఈ డబ్బా మూత తీయగానే ఎంత చక్కగా నా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇది మా ఇంట్లోనే ఉంటుంది, వీటి ఫ్యామిలీ మొత్తం మా ఇంట్లోనే ఉంటాయి. వీటికి పెరుగుతోటి లేదంటే పాలు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు అనమాట. అందుకే ఇందాక నుంచి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంది. ఇలా మీ ఇంట్లో కూడా పిల్లి పిల్లలు కుక్క పిల్లలు ఉంటే నాకు ఒక్కోసారి కామెంట్ చేయండి, మీరు ఏమి పెంచుకుంటున్నారు అని. చలికాలంలో ఎక్కువగా గులాబీ మొక్కలు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఫంగస్. ఫంగస్ ఏం చేస్తుందంటే మొక్కని మెల్లిమెల్లిగా చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది అనమాట. మనం ఏమనుకుంటాము, వాటర్ తక్కువైపోయిందేమో అందుకే ఇలా ఆకులు ఎండిపోతున్నాయి అని అనుకుంటాం. అలా కాదండి, వాటర్ ఎక్కువైనా మొక్కకి ప్రాబ్లమే, తక్కువైనా కూడా ప్రాబ్లం అనమాట. తనకి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే ముందుగా ఆకుల ద్వారే తను మనకి చెప్తూ ఉంటుంది. నేనైతే వీలైనంత వరకు కొంచెం వాటర్ని తక్కువగా ఇస్తాను, ఎక్కువ కూడా ఇవ్వను. కానీ చెప్పలేం, ఈ సీజన్లో మంచు కురుస్తూ ఉంటుంది, మొక్కకు కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫర్టిలైజర్స్, ఫంగిసైడ్స్ మనం రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఇవ్వాలన్నమాట. అలా ఇస్తేనే ఇలా ఫర్టిలైజర్ మార్చినప్పుడు తనకి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. మరి ఈ ఫర్టిలైజర్ని ఎలా కలుపుకోవాలంటే జాగ్రత్తగా వినండి. మనము ఒక కప్పు పెరుగు తీసుకున్నాము, మళ్ళీ అదే కప్పుతో వాటర్ తీసుకొని మధ్యలో చేసుకొని 5 to 7 days వరకు ఫర్మెంట్ చేసుకున్నాము అంటే మాత్రం వాటికి 10 నుంచి 12 రెట్ల వరకు వాటర్ని కలుపుకొని మొక్కలకు అనేది ఇవ్వాలి. కొంచెం పలచగానే ఇవ్వండి. అంటే ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకుంటే మాత్రం కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పడతాయి. కొంచెం తక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకుంటే మాత్రం వాటర్ అనేది కొంచెం తక్కువగా ఇవ్వండి. ఇంకా చిన్న మొక్కలకైతే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. పెద్ద మొక్కలకైతే ఇలా నేను చెప్పిన రేషియోలో ఇస్తే ఏమి కాదు. వీటిని ఫిల్టర్ చేసుకొని మొక్క పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఇంకా మట్టి బలాన్ని పెంచుతుంది అనమాట. అంటే మట్టిలో ఉండే మంచి బ్యాక్టీరియాని ఈ పుల్లటి మజ్జిగ అనేది పెంచుతుంది. అంటే మొక్క పచ్చగా ఉండడము, మొగ్గలు రావడము, పువ్వులు మంచి సైజులో రావడము అనేది జరుగుతుందనమాట. ఒక్కొక్కసారి మీరు గమనించారా, ఏ మొక్క అయినా లేదంటే ఏ పూల మొక్క అయినా సరే పువ్వులు అనేది ఇన్కంప్లీట్గా పూస్తూ ఉంటాయి. అలా ఎందుకు పూస్తాయంటే వాటికి కాల్షియం అనేది తక్కువగా ఉండడం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. పువ్వులు కంప్లీట్గా పూయాలి, మంచి రంగులు రావాలంటే మాత్రం ఇది ఇస్తూ ఉండండి. వీటిని ఫిల్టర్ చేసుకొని మొక్క పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఏదో ఒక విధంగా ఇవ్వండి. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు అంటే మొక్కకి అవసరమైనప్పుడు ఇవ్వండి, లేదంటే నెలలో 2 సార్లు అయినా సరే ఇవ్వచ్చు. అంటే 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక్కటే కాకుండా వేరే రకాల ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే మొక్కకి కావాల్సిన కంప్లీట్ న్యూట్రియంట్స్ అన్నీ అందుతూ ఉంటాయి. వీటిని మనము ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా, ఇంకా ఫర్టిలైజర్ కూడా వాడుకోవచ్చు. అంటే పుల్లటి మజ్జిగని మనము చాలా విధాలుగా వాడుకోవచ్చు. ఇందులో బెల్లం వేసి ఫర్మెంట్ చేసుకొని మొక్కలకి ఇస్తే మట్టిలో ఉండే సూక్ష్మజీవులు, ఎర్త్వర్మ్స్ అనేవి చక్కగా డెవలప్ అవుతాయి. ఇంకా వేరే రకాల పదార్థాలు అంటే ఇలా పసుపు, ఇంగువ కలుపుకొని కూడా ఇవ్వడం వల్ల అదొక పెస్టిసైడ్ కూడా మారుతుందనమాట. ఇప్పుడు వాటి గురించి మీకు కొన్ని చిట్కాలు చెప్తాను. వీడియో నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, అవసరమైతే మాత్రమే చూడండి. మీకు కంపల్సరీగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది వీటి గురించి డౌట్స్ ఉన్నాయని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ పుల్లటి మజ్జిగలో మళ్ళీ కొంచెంగా పసుపు, ఇంగువ కలుపుకొని 15 రోజుల తర్వాత ఇవ్వడం వల్ల మొగ్గలు అనేది చాలా వరకు రాలిపోవడం ఆగిపోతాయి. మరి పెస్టిసైడ్ కూడా వాడుకోవచ్చు అని చెప్పాను కదా, ఎలా వాడాలంటే ఇందులోనే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, ఇంగువ, పసుపు వీటన్నిటిని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసి ఫిల్టర్ చేసుకొని ఈ పుల్లటి మజ్జిగలో వేసుకొని మీరు మొక్క పైన స్ప్రే చేయండి, మట్టిలో కూడా ఇవ్వండి. అద్భుతంగా పనిచేస్తుందండి, నన్ను నమ్మండి. మొగ్గలు రాలిపోవడము, ఇంకా మొక్క డల్ అవ్వడము ఇవన్నీ కంట్రోల్ అవుతాయి అన్నమాట. మరి మన సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్కి సమాధానం ఇవ్వాలి కదా. పుల్లటి మజ్జిగని 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చా అని ఒక సిస్టర్ అడిగారు. అలా కుదరదండి. ఇంకా ప్యాకెట్ పెరుగు వాడచ్చా అని కొంతమంది కూడా అడుగుతున్నారు. దాని గురించి నేను ఆల్రెడీ చెప్పాను. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్యాకెట్ మిల్క్తో పెరుగు చేసి ఇవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇది మీరు ఒకవేళ మిగిలిపోయిందంటే మాత్రం ఫర్మెంట్ అయిన తర్వాత జస్ట్ ఒక 10 డేస్ లోపే వాడుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో బూజు వస్తుంది, లేదంటే పురుగులు వస్తాయి, కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి మొక్కలకి ఇవ్వకపోవడమే బెటరు. వీలైనంత వరకు ఒక 10 రోజుల లోపే వాడుకోవడానికి ట్రై చేయండి. కొంచెం మిగిలిపోయింది ఏం చేయాలంటే ఒక 2 డేస్ గడిచిన తర్వాత మట్టిలో ఇవ్వండి, ఏమీ కాదు. మళ్ళీ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని ఫర్మెంట్ చేసుకున్నాం కదా. బయట పెట్టేసి ఒక 2 నుంచి 3 రోజులు గడిచిన తర్వాత కొంచెం వాటర్ కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వండి, ఏది కూడా వేస్ట్ అవ్వదు. ఇంతసేపు వీడియో చూశారు కదా, మీకు ఇంకా ఏమైనా సరే డౌట్స్ ఉంటే మాత్రం నన్ను అడగండి, మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఈ సీజన్లో వీటి అవసరం చాలా ఉంది, వెంటనే వెళ్ళే ప్రిపేర్ చేసుకొని మీరు పెంచుకునే అన్ని మొక్కలకి ఇవ్వండి. వీడియోని ఇంతసేపు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.